బాలీవుడ్ బ్లాక్ బస్టర్ ఛావాను మిస్ చేసుకున్న టాలీవుడ్ స్టార్ హీరో. వివరాల్లోకి వెళ్తే, Bollywood star hero Vicky Kaushal, national crush Rashmika Mandanna జంటగా నటించిన లేటెస్ట్ మూవీ chhaava. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని దివ్యాంజలి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై దినేష్ విజన్ నిర్మించారు. ఇక ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన ఈ చిత్రంలో అక్షయ్ ఖన్నా, అశుతోష్ రాణా, దివ్యదత్త తదితరులు కీలక పాత్రలు పోషించారు. అయితే ఈ మూవీ ఫిబ్రవరి 14న గ్రాండ్గా థియేటర్లో విడుదల అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. అంతేకాకుండా కలెక్షన్ల విషయంలోనూ బాక్సాఫీస్ బద్దలు కొడుతుంది. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. chhaava cinema కోసం లక్ష్మణ్ ఉటేకర్ మొదటగా టాలీవుడ్ సూపర్ స్టార్ అయినటువంటి మహేష్ బాబుని అప్రోచ్ అయ్యారట. అయితే రీజన్ ఏంటో తెలియదు కానీ ఈ చిత్రంలో మహేష్ నటించడానికి అంగీకరించలేదట. దీంతో ఈ స్టోరీని చాలా రోజుల పాటు పెండింగ్లో పెట్టిన లక్ష్మణ్ తర్వాత హీరోగా విక్కీ కౌశల్ని సంప్రదించారట. ఇక ఆఫర్ వినగానే విక్కీ వెంటనే ఓకే చెప్పాడట. దీంతో chhaava మూవీలో హీరోగా విక్కీ కౌశల్ ఫిక్స్ అయ్యారు. అలాగే మొదటగా హీరోయిన్ బాలీవుడ్ బ్యూటీ కత్రినా కైఫ్ను అనుకోగా ఆమె కూడా నో చెప్పడంతో రష్మికను ఓకే చేసినట్లు సమాచారం. మరి ఇందులో నిజమెంత ఉందో తెలియనప్పటికీ ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా chhaava movie audience నుంచి ఎంత మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూస్తూనే ఉన్నాం. మరి ఇంత మంచి సినిమాను మహేష్ మిస్ చేసుకోకుండా ఉంటే మాత్రం ఆయన పాన్ ఇండియా స్టార్ రేంజ్లో స్టార్డమ్ అందుకునేవాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.